అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
ప్రెగ్నెన్సీ రావడంతో యువతి హత్య. హైదరాబాద్లో సూట్ కేస్ మర్డర్ మిస్టరీ వీడింది. Nepal national Vijay Topa arrest. Hyderabad నగరంలో అలజడి రేపిన సూట్ కేస్ మర్డర్ కేసును ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు. హత్యకు గురైన యువతి తారా బెహరా ముప్పై మూడు మరియు హత్య చేసిన విజయ్ తోపా ముప్పై ఇద్దరు నేపాల్ నేషనల్స్ నేనని పోలీసులు గుర్తించారు. కొన్ని రోజులుగా హైదరాబాద్లో సహజీవనం చేస్తున్న ఈ జంటలో మహిళకు ప్రెగ్నెన్సీ రావడంతో విభేదాలు తలెత్తడం వల్లే ఈ హత్య జరిగినట్లు తెలిసింది. బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ దారుణ ఘటన జరిగింది. ఇరవై నాలుగు గంటల్లోనే సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు కేసును ఛేదించారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం హత్యకు పాల్పడిన విజయ్ తోపా అలియాస్ విల్సన్ మరియు హత్యకు గురైన తారా బెహరా ఇద్దరూ నేపాల్లోని బాగ్లంగ్ జిల్లా పక్కపక్కన గ్రామాలకు చెందినవారు. తారా బెహరా ఇప్పటికే ఒక వివాహిత మహిళ మరియు ఆమెకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. విజయ్ తోపాతో కొన్ని నెలలుగా వివాహేతర సంబంధం నడుస్తోంది. విజయ్ తోపా హైదరాబాద్కు వచ్చి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చెఫ్గా పనిచేస్తున్నాడు. ఏప్రిల్ పదిహేను రెండు సున్నా రెండు ఐదున తారా బెహరాను కూడా హైదరాబాద్కు తీసుకొచ్చాడు. మొదట జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని సహజీవనం చేశారు. అనంతరం నలభై రోజుల క్రితం భౌరంపేట్లోని ఇందిరమ్మ కాలనీకి మారారు. అక్కడ ఓ అద్దె రూంలో తారా బెహరాతో సహజీవనం చేస్తూ విజయ్ తోపా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో తారా బెహరాకు ప్రెగ్నెన్సీ రావడంతో ఇద్దరి మధ్య గొడవలు ప్రారంభమయ్యాయి. ప్రెగ్నెన్సీని ఉంచుకోవాలని విజయ్ తోపా, వద్దని తారా బెహరా, ఆమెకు ఇప్పటికే ఇద్దరు పిల్లలు ఉండటం వల్ల అబార్షన్ కావాలని గొడవపడ్డారు. ఈ విషయంలో ఇరవై మూడు మే రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఇద్దరి మధ్య తీవ్ర గొడవ జరిగింది. విచక్షణ కోల్పోయిన విజయ్ తోపా ఆమె మెడకు నైలాన్ తాడు చుట్టి గొంతు నులిపి చంపేశాడు. హత్య చేసిన అనంతరం తారా బెహరా శవాన్ని మాయం చేయాలని విజయ్ తోపా భావించాడు. ఇందుకోసం మే ఇరవై నాలుగున బాచుపల్లిలోని ఓ షాపులో సూట్ కేస్ కొనుగోలు చేసి అనంతరం ర్యాపిడ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్లాడు. సూట్ కేసులో మహిళ శవాన్ని ప్యాక్ చేసి బయటికి తీసుకెళ్లాడు. బాచుపల్లిలో వారాలు నరేడ్డి కంపెనీ పక్కన ఖాళీ ప్రదేశంలో సూట్ కేసును పడేశాడు.
రెండు రోజుల తర్వాత డెడ్ బాడీ కుళ్లిపోయి స్థానికులకు దుర్వాసన వచ్చింది. సమాచారం ఇవ్వడంతో విషయం బయటకు పొక్కింది. పోలీసులు కేసు నమోదు చేసి సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. సూట్ కేసుపై ఉన్న పేరు ఆధారంగా పలు సూట్ కేస్ దుకాణాల్లో సీసీ కెమెరాలను పరిశీలించారు. చివరకు బాచుపల్లిలోని ఓ సూట్ కేస్ దుకాణంలో విజయ్ తోపా సూట్ కేస్ కొన్న విషయం బయటపడింది. జూబ్లీ హిల్స్లో తన బంధువుల వద్ద తలదాచుకున్న విజయ్ తోపాను సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా గుర్తించి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జూన్ ఐదు రెండు సున్నా రెండు ఐదున బాలానగర్ స్పెషల్ ఆపరేషన్స్ టీం మరియు బాచుపల్లి పోలీసులు విజయ్ తోపాను అరెస్టు చేశారు. విచారణలో అతడు నేరాన్ని అంగీకరించాడు. ఈ కేసు హైదరాబాద్లో జరిగిన మరో సూట్ కేస్ మర్డర్ కేసులతో పోల్చబడుతోంది, కానీ ఇది వివాహేతర సంబంధం మరియు ప్రెగ్నెన్సీ వివాదంతో ముడిపడినది. తారా బెహరా మృతదేహం జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం విజయదుర్గ ఓనర్స్ అసోసియేషన్ కాలనీలో ఖాళీ ప్రదేశంలో దొరికింది. పోలీసులు ఈ కేసును ఇరవై నాలుగు గంటల్లో ఛేదించడంతో స్థానికులు పోలీసులను అభినందించారు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి, వివాహేతర సంబంధాలు, ప్రెగ్నెన్సీ వివాదాలు ఎదుర్కొంటున్నవారు కౌన్సెలింగ్ సేవలను సంప్రదించాలి. రెండు, సహజీవనంలో ఉన్న మహిళలు హెల్త్ చెకప్లు, ఎమర్జెన్సీ కాంటాక్ట్లు ఉంచుకోవాలి. మూడు, అనుమానాస్పద గొడవలు గమనించినప్పుడు నూట ఎనభై ఒక్క మహిళా హెల్ప్ లైన్ లేదా ఒక వంద పోలీస్ కు కాల్ చేయాలి. నాలుగు, సామాజిక మాధ్యమాల్లో పరిచయాలు చేసుకునే ముందు వ్యక్తి నేపథ్యాన్ని తనిఖీ చేయాలి. ఐదు, హింసాత్మక పరిస్థితులు ఎదుర్కొంటున్నవారు స్థానిక మహిళా సంఘాలు లేదా చట్టపరమైన సహాయం తీసుకోవాలి.